Hi friends, welcome back to Bhanu vlogs YouTube channel. ఈరోజు మన వీడియో మన ఛానల్లో పూస పూసగా నెయ్యి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. చాలామందికి తెలియదు పాల మీద మీగడతో నెయ్యి చేస్తారని. అంటే మేబీ కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసమే పూస పూసగా దీంట్లో ఎలాంటివి ఏమి వేయకుండా నేను పర్ఫెక్ట్గా చెప్తానన్నమాట. వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకాస్త మందికి వీడియోని షేర్ చేయండి. నేనైతే గత పదిహేను రోజుల నుంచి అయితే పాల మీద మీగడైతే జమ చేసి పెట్టాను. నాకు రెండు బాక్సులు అయితే నిండింది. ఒకటి పెద్ద బాక్సు, ఒకటి స్టీల్ గిన్నె అనమాట చిన్నది. ఇలా అయితే అంటే నేనే ఎక్కువ కోసం ఎక్కువ క్వాంటిటీలో చేద్దామనేసి ఊరికే ఊరికే చేయకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేద్దామనేసి నేను పక్కన పెట్టాను అనమాట. ఎంత టైట్గా అయిపోయింది. నేను నెయ్యి చేసే ముందు ఒక వన్ అవర్ ముందు బయట పెట్టండి ఫ్రిడ్జ్లో నుండి. డైలీ డైలీ కలెక్ట్ చేసిందంతా కూడా ఒక దగ్గర జమ చేస్తాం కదా, అది బాగా టైట్ అయిపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టినామనుకో ఐస్ అనేది మొత్తం కరిగిపోయి మెత్తగా అయిపోతుంది అనమాట. నేనైతే వన్ అవర్ ముందు అయితే పెట్టలేదు, ఇప్పుడే తీసి తీసిన. దీనికోసం ఐస్ వాటర్ అయితే కావాలి. నేను రెండు గిన్నెల నిండా ఐస్ వాటర్ అయితే పెట్టుకున్నాను. ఐస్ అయిపోయింది చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా, నేను తొందరగా అయిపోవాలని కాస్త ఎక్కువనే వేసిన, కొంచెం కొంచెంగా అయితే మీగడ అయితే మిక్సీ గిన్నెలో అయితే వేసుకోండి. అది చూడండి అంత టైట్ ఉంటుంది అనమాట. మీరు వన్ అవర్ ముందే తీసుకోండి, ఎందుకంటే వన్ అవర్ ముందు మనం బయట పెట్టుకుంటే ఎట్లా అంటే ఇప్పుడు పదిహేను నిమిషాలు అయ్యేది పది నిమిషాలలో లేదంటే ఐదు నిమిషాలలో అవుతుంది. మీరు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే నాకు ఎక్కువ ఉన్నదని నేను ఎక్కువ వేసేసిన. దీంట్లో వాటర్ వేయాల్సి వస్తుంది, సరిపోదనమాట. ప్లేస్ సరిపోక కూడా లేట్ అవుతూ ఉంటుంది. ఇలా అయితే వాటర్ కూల్ వాటర్ వేసి మిక్సీ పట్టండి. భయపడొద్దు, ఒక ten minutes fifteen minutes mixie పడుతూనే ఉండాలి వాటర్ వేసుకుంటూ. ఇది నేను ఎక్కువ వేసిన అని చెప్పినా కదా, ఎక్కువ వేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అయినా సరే మనము మిక్సీ పడుతూనే ఉండాలి, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ అయితే పట్టాలి. ఇక కొంచెం కొంచెంగా ఇక ఇదైతే ఇంకా కొంచెం టైట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టేయండి. ఇలా అయితే మనము లేట్ అయినా సరే కొంచెం కొంచెంగా వా వేసుకోండి, కానీ ఇంత ఒకటేసారి వేయద్దు. నేను చేత ఇక వేసేసాను కొంచెం ఎక్కువ అనమాట. ఇలా అయితే కూల్ వాటర్ వేసి మిక్సీ పడితే పాల మీద మీగడ చూడండి ఎలా వెన్నపూస అయితే ఎలా అయిపోయిందో, చాలా టైట్గా గట్టి వెన్నపూస అయితే వస్తుంది అనమాట. మేము తీసుకున్న లీటర్ పాలలోనే ఇంత వెన్నపూస అయితే కలెక్ట్ చేశాను. చూడండి ఎంత టైట్గా ఉంది. వాటరు వెన్నపూస సపరేట్ సపరేట్ అవుతాయి అనమాట. ఇంతసేపు మొత్తం ఒకటే దగ్గర ఉన్నది ఇప్పుడు వేరైపోతుంది. దాంట్లో వాటర్ల నుంచి వెన్నపూస అనేది సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. మనం అంతా పదిహేను నిమిషాలు మిక్సీ కంపల్సరీ పట్టాల్సి వస్తుంది, టైం పడుతుంది అంతే. చూడండి ఎంత టైట్గా అయిపోయింది. దాంట్లో వాటర్ లేకుండా నేను ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి నేను ఒక హ్యాండ్ తోటే చూపిస్తున్నాను. రెండు చేతులతో దాంట్లో ఉన్న వాటర్ అంతా ప్రెస్ చేస్తూ ఉండాలి, వాటర్ అస్సలు ఉండొద్దు. అలానే ఇంకా కొంచెం ఇక దాంట్లో ఉన్న ఐటమ్ మొత్తం ఉన్న మీగడ మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను మొత్తం మిక్సీ పట్టంగా మొత్తం ఇగో ఇంత అయితే అయింది. మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని ఐస్ వాటర్ తోటి ఒక త్రీ టైమ్స్ టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. ఎందుకంటే దాని ఇప్పుడు మేము ఫిఫ్టీన్ డేస్ అంటున్నాం కదా, ఏ స్మెల్ రాకుండా నీట్గా ఫ్రెష్గా క్లీన్గా ఉంటుంది అనమాట. కూల్ వాటర్ తోటి ఈ చలికాలము వెన్న నెయ్యి రెడీ చేయడం ఒక టాస్క్ అనమాట. ఐస్ వాటర్లో చేతి పెట్టి అది కడుగుతూ ఉంటే ఎంత చల్లదనం అనమాట. చూడండి చాలా చల్లగా ఉన్నాయి చేతులు మాత్రము. ఇక అలా అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాటర్ వేసుకుంటూ కడుక్కుంటూ చెయ్యాలి, ఎందుకంటే స్మెల్ పోతుంది. నెయ్యి కూడా ఎక్కువ రోజులు మంచి కమ్మటి వాసనతో చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నేనైతే నెయ్యి తినను కానీ చేస్తాను. ఇలా అయితే ఒక టూ టైమ్స్ కూల్ వాటర్లో అయితే కడగండి. చాలా అసలు వేస్ట్ చెయ్యడము ప ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ నెయ్యి, అదే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇక ఇలా అయితే కలిపేసుకొని పక్కనైతే వాటర్ అయితే ఉలకబోయాలి బయట. ఇలా కడిగేసిన తర్వాత దీంట్లో త్రా ఉన్న వాటర్ అన్నీ వేసేసిన తా త్రీ డే త్రీ టైమ్స్ అయిపోతుంది. ఇక వేసేసి పక్కనైతే పెట్టేసిన చూడండి. ఇక గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన అయితే పెట్టేయండి. అదే గిన్నెలో పెట్టుకున్నాను చూడండి, కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ మ్యాక్సిమము నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు నేను చాలా ఆడుకుంటాను అనమాట దాంతో. ఎక్కువ క్వాంటిటీలో చేస్తా అని చెప్పాను కదా, నేను ఇట్లా ఆడుకుంటూ చేస్తాను. ఇక ఇక్కడైతే ఎట్లా అంటే ఇప్పుడు ఇది మీగడ మొత్తం కరిగేదాకా మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బట్ ఒక్కసారి కరిగిన తర్వాత మొత్తం సిమ్ముల్నే మీరు నెయ్యినైతే ప్రిపేర్ చేయాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది, మళ్ళీ వేస్టేజ్ ఎక్కువ వస్తుంది అనమాట. మనకు మీగడ వేస్ట్ అవ్వకుండా నెయ్యి ఎక్కువ కావాలంటే మనం సిమ్ముల్నే కలుపుతూ ఉండాలి అనమాట. చేతి నొప్పి అవుతుంది అసలు నాకు, కలిపి కలిపి సైడ్స్కున్నదంతా తీసి దీంట్లో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వేస్టేజ్ మీగడ వేస్ట్ కాకుండా నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది అనమాట. ఇలా అయితే నేను కలుపుతూ ఉన్నాను. మీగడంతా కరిగిపోయిన తర్వాత ఇగో ఇలా ఇలా అయితే చిక్కగా వస్తుంది. ఇక మొత్తం కరిగిపోయి నెయ్యి అయితే సపరేట్ అయిపోయింది చూడండి, చూ కనిపిస్తుంది క్లియర్గా. ఇక ఇలా అయితే కలుపుతూ కలుపుతూ ఉన్నాను. అది చిక్కగా అయిపోతుంది అనమాట. నెయ్యి వచ్చే టైంలో మొత్తం చిక్కగా అయిపోతుంది.
ఆ వైట్ వైట్ బబుల్స్ అనేటివి కూడా మా వేస్టేజ్ కాకుండా కరిగిపోవాలి. అందుకోసమని కలుపుతూ ఉండాలి. టైం తీసుకున్నా సరే కలుపుకు కలుపుతూ చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ప్రాసెస్ మొత్తం చిక్కగా అయిపోయింది. ఇలా అయితే అయిపోయింది చూడండి, ఇలా అయిపోయింది. దీన్ని కలుపుతూ ఉండాలి, అస్సలు కింద మాడకుండా అడుగంటకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు తీసుకున్న నెయ్యి దానికంటే డబ పెద్ద సైజ్ గిన్నెనే వాడాలి. ఎందుకంటే ఇది లాస్ట్ మూమెంట్, మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయే ముందు గ్యాస్ ఆఫ్ చేసినా సరే నెయ్యి అనేది పొంగుతుంది, పైనకు పొంగు వస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో నాకు తెలియక కొంచెమే ఉంది కదా అనేసి చిన్న గిన్నె పెట్టాను, పొంగి మొత్తం కింద ఒలికిపోయింది అనమాట. అందుకే మీరు ఎంత నెయ్యి ఉన్నా దానికి డబలు గిన్నెనే తీసుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా పైన మొత్తము వైట్ అంతా వెళ్ళిపోయి మొత్తం నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆల్మోస్ట్ లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చింది. కాకపోతే నేను థిక్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకంటే మసల పెడతా ఉంటాను అనమాట. కింద కూడా ఏ వేస్టేజ్ అయితే చాలా తక్కువ వస్తుంది నేను చేస్తే నెయ్యి. గోల్డెన్ కలర్లో అయితే నెయ్యి అయితే వచ్చింది చూడండి. నేను ఇంకాస్త ఉంచాలనేసి నేను కలుపుతూ ఉన్నాను. ఇలా అయితే ఇంట్లోనే సింపుల్గా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇలా అయితే చూడండి ఎలా పొంగుతుందో. నేను గ్యాస్ ఆఫ్ చేసిన, నెయ్యి కరెక్ట్ అయిపోయిందని ఆఫ్ చేసిన, ఆఫ్ చేసిన తర్వాత కూడా పొంగుతుంది. అందుకే చెప్తున్నాను, గిన్నె కాస్త పెద్దది పెట్టుకుంటే అది పొంగినా సరే దాంట్లోనే ఉండిపోతుంది అనమాట. కరెక్ట్ నెయ్యి రెడీ అయిపోయింది. ఇలా అయితే నేను నెయ్యి ఇంట్లోనే చేస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేస్తారా లేదా కొనుక్కొచ్చుకుంటారా అనేది కూడా చెప్పండి. మరి నేను ఎలా రెడీ చేశాను, మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలా పొంగుతుంటే నేను కాసేపు ఇలా ఇలా అని అయితే కలుపుతున్నాను. చూడండి నెయ్యి కరెక్ట్ కలర్ కనిపిస్తుంది కదా అలా ఊపుతుంటే. ఇదైతే ఇక పక్కన పెట్టేశాను, మూత పెట్టలేదు. మూత పెడితే వాసన వస్తుంది. మన రూమ్ టెంపరేచర్ అయ్యి అయితే ఇలా వచ్చింది చూడండి, ఎంత కలర్ఫుల్గా. వేస్టేజ్ కింద చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర టూ కేజెస్ నెయ్యి అయింది. వేస్టేజ్ మాత్రము తక్కువ వస్తుంది అనమాట, చాలా అంటే చాలా తక్కువ. మీకు చూపిస్తాను ఎంత వచ్చిందో అనేది కూడా. ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు నెయ్యి, ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదు, కాస్త టైం తీసుకోవాలి అంతే. ఇక చూడండి నేను రెండు కిలోల నెయ్యి చేసిన వేస్టేజ్ మాత్రం కనీసం పిడికెడు కూడా రాలేదు, అంత తక్కువ క్వాంటిటీలో వచ్చింది. ఇలా చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వేస్టేజ్ కూడా పాడేయకుండా బెల్లం వేసుకొని కానీ చక్కెర వేసుకొని తింటే చాలా హెల్దీ అనమాట. మీరు ఇలా తిన్నారా లేదా కామెంట్ చేయండి, నేనైతే తినలేదు, ఓకేనా. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన channel subscribe. Thank you for watching. Bye అండి.